తెలంగాణలో కొద్ది రోజులుగా కేబినెట్ విస్తరణపై జోరుగా చర్చ నడుస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల సీఎం revanth reddy ఢిల్లీకి వెళ్లగా అధిష్టానంతో నామినేటెడ్ పోస్టులు, టీపీసీసీ కొత్త అధ్యక్షుడి నియామకంతో పాటు మంత్రివర్గ విస్తరణపైనే చర్చించారని వార్తలు వచ్చాయి. త్వరలోనే telangana cabinet విస్తరణ ఉంటుందని మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న మంత్రివర్గంలో కొన్ని శాఖల్లో మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పుకొచ్చారు. ఆ మార్పుల్లో భాగంగా ప్రస్తుతం గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న సీతక్కకు హోంశాఖ ఇచ్చే అవకాశం ఉందని రాజనరసింహ లీక్ ఇచ్చారు. మరోవైపు ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, దానం నాగేందర్ కూడా కేబినెట్ విస్తరణలో భాగంగా చోటు దక్కనుందని మంత్రి చెప్పుకొచ్చారు. అయితే రేవంత్ క్యాబినెట్ లో తలసాని ఉండబోతున్నారు అనే చర్చ కూడా నడుస్తోంది. అయితే అఖిలేష్ యాదవ్ ఈయన్ని సిఫార్సు చేసినట్టు తెలుస్తోంది. సమాజ్వాదీ పార్టీ నాయకుడు అఖిలేష్ యాదవ్ ఢిల్లీలో చక్రం తిప్పడంతో పరిణామం చోటు చేసుకుంది. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు రేవంత్ క్యాబినెట్ లో చోటు కల్పించడానికి రాహుల్ గాంధీతో చర్చలు జరుపుతున్నట్లు ఢిల్లీ కాంగ్రెస్ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. అయితే ఈ విషయాన్ని హైకమాండ్ ధృవీకరించాల్సి ఉంది. ఒకవేళ అదే జరిగితే ఇప్పటి వరకు ప్రచారంలో ఉన్న దానం నాగేందర్ పేరు వెనకబడినట్లే. తెలంగాణలో కొద్ది రోజులుగా కేబినెట్ విస్తరణపై జోరుగా చర్చ నడుస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల సీఎం revanth reddy ఢిల్లీకి వెళ్లగా అధిష్టానంతో నామినేటెడ్ పోస్టులు, టీపీసీసీ కొత్త అధ్యక్షుడి నియామకంతో పాటు మంత్రివర్గ విస్తరణపైనే చర్చించారని వార్తలు వచ్చాయి. త్వరలోనే telangana cabinet విస్తరణ ఉంటుందని మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న మంత్రివర్గంలో కొన్ని శాఖల్లో మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పుకొచ్చారు. ఆ మార్పుల్లో భాగంగా ప్రస్తుతం గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న సీతక్కకు హోంశాఖ ఇచ్చే అవకాశం ఉందని రాజనరసింహ లీక్ ఇచ్చారు. మరోవైపు ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, దానం నాగేందర్ కూడా కేబినెట్ విస్తరణలో భాగంగా చోటు దక్కనుందని మంత్రి చెప్పుకొచ్చారు. అయితే రేవంత్ క్యాబినెట్ లో తలసాని ఉండబోతున్నారు అనే చర్చ కూడా నడుస్తోంది. అయితే అఖిలేష్ యాదవ్ ఈయన్ని సిఫార్సు చేసినట్టు తెలుస్తోంది. సమాజ్వాదీ పార్టీ నాయకుడు అఖిలేష్ యాదవ్ ఢిల్లీలో చక్రం తిప్పడంతో పరిణామం చోటు చేసుకుంది. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు రేవంత్ క్యాబినెట్ లో చోటు కల్పించడానికి రాహుల్ గాంధీతో చర్చలు జరుపుతున్నట్లు ఢిల్లీ కాంగ్రెస్ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. అయితే ఈ విషయాన్ని హైకమాండ్ ధృవీకరించాల్సి ఉంది. ఒకవేళ అదే జరిగితే ఇప్పటి వరకు ప్రచారంలో ఉన్న దానం నాగేందర్ పేరు వెనకబడినట్లే.